Welcome to MeeTV news. నేను ప్రసాద్. నాలుగు వందల మీటర్లకు పద్దెనిమిది రూపాయలు వసూలు చేసిన ఒక క్యాబ్ డ్రైవర్. ఇది ఎక్కడో జరగలేదు, బాంబేలో జరిగింది. అమెరికాకి వెళ్ళి ఫ్రెండ్ పెళ్లి ఉందని ఎయిర్పోర్ట్ లో దిగి నేరుగా ఒక క్యాబ్ బుక్ చేసుకుంది ఒక ఆవిడ. తీరా క్యాబ్ డ్రైవర్ పక్కనే కేవలం నాలుగు వందల మీటర్ల హోటల్, ఆ నాలుగు వందల మీటర్లనే నాలుగు సార్లు తిప్పేసి పద్దెనిమిది వేల రూపాయలు వసూలు చేశాడు ఒక క్యాబ్ డ్రైవర్. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండొద్దు, సంపాదించాలనే ఆలోచన ఉండాలి. కానీ ఇంత త్వరగా డబ్బులు వస్తున్నాయంటే అంత తొందర కూడా ఇబ్బందుల పాలవుతాం. సో ఆ అడవిలో ఆమె పద్దెనిమిది వేల రూపాయలు ఆన్లైన్ చేసేసి పెళ్లికి అటెండ్ అయింది. తీరా మొత్తం అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆమె అదే పోస్ట్ ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. కేవలం నాలుగు వందల మీటర్లకు పద్దెనిమిది వేల రూపాయలు తీసుకుంటారా అనే ఆలోచన విధానంతో సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఆ పోస్ట్ చేసింది. సో ఇది కాస్త బాంబే పోలీసులు గమనించి ట్రేస్ అవుట్ చేసి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేశారు. నాలుగు రోజుల తర్వాత ఆ క్యాబ్ డ్రైవర్ దొరికారు, వారిని లోపలేస్తారు. ఏం జరిగిందని వివరాల్లోకి వెళ్తే క్యాబ్ డ్రైవర్ చెప్పాడు, ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా హోటల్ వెళ్ళడానికి కేవలం నాలుగు వందల మీటర్లు మాత్రమే ఉంది. ఆ నాలుగు వందల మీటర్లకు నాలుగు సార్లు చెక్కలు కొట్టేసి పద్దెనిమిది వేల రూపాయలు ఆవిడతో లాగేసుకున్నారు. సో ఏదైనా తరచుగా మనకు హైదరాబాద్ అక్కడక్కడ కూడా కొన్ని సందర్భాల్లో తెలియని ప్లేస్లలో తెలియని ప్రాంతాల్లో కూడా ఆటో వాళ్ళు, క్యాబ్ డ్రైవర్లు అందరూ కాదండి, కొందరు ఉంటారు. సో అక్కడున్న ఏరియానే వాడు నాలుగు సార్లు తిప్పేసి దాదాపు అరణంగా ఏదో డబ్బులు అయితే వసూలు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ ఇప్పుడున్న ట్రెండ్ లో సో మనకు ఫోన్ చేతిలో ఉంటే అన్ని గూగుల్ మ్యాప్, అది లొకేషన్ ఇవన్నీ మనకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. అయినా కూడా అక్కడక్కడ కొన్ని ఇలాంటి మోసాలు జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా మనము కరెక్ట్ వేలే వెళ్ళాలి, లేకపోతే మనం కటకటాల పాలవడానికి ఒక ఇది నిదర్శనం. సో బాంబే లో జరిగినటువంటి ఒక సంఘటన ఈ మధ్యన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. నాలుగు వందల మీటర్లకు పద్దెనిమిది వేల రూపాయలు ఎలా వసూలు చేశారని పోలీసులు అడిగేసరికి ఆ ఫారెన్ కి వెళ్ళి వచ్చిన ఆవిడని వివరాల్లోకి వెళ్తే అతను ఇవన్నీ చెప్పాడు. నిజంగానే పద్దెనిమిది వేల రూపాయలు వసూలు చేసే ప్రయత్నం ఎందుకు చేశాడు అతను? ఒక ప్రాంతం అంటే ఒక తెలియని ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో అని చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే కొత్త ప్లేస్ కి వెళ్ళేటప్పుడు ఒక ఆటో గాని, ఒక క్యాబ్ గాని, ఒక ఏదన్నా మనం బుక్ చేసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే అప్డేట్ అవుతున్నాం మనము, టెక్నాలజీ ముందుకు వెళ్తుంది అనే ఆలోచన ఉంటుంది. ఫోన్ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా, అన్ని చూసుకుంటున్నాం కదా, అన్ని ముందుకు వెళ్తా ఉన్నాం. కానీ ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్ లోనే చాలా వరకు ఆన్లైన్ మోసాలు ఎక్కువ జరుగుతా ఉన్నవి. సో ఏదేమైనా మనము జాగ్రత్తగా ఒకటికి పది సార్లు ఆలోచించి కొన్ని మనం చూసుకొని వెళ్ళాలి. మనకు తెలుసు కదా అని ఓవర్ గా మనం వెళ్ళినప్పుడు అప్పుడే మనము తప్పు చేసేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం బలహీనంగా ఉంటామో ఆన్లైన్ లో కూడా అక్కడ ఆ మనం హ్యాక్ చేసేదానికి హ్యాకర్స్ కూడా రెడీగా ఉంటారు. అది ఆన్లైన్ బెట్టింగ్ కావచ్చు, సమ్ మొబైల్ ట్రాకింగ్ కావచ్చు, ఇంకేదన్నా ఏదైనా బుక్ చేసుకునేటప్పుడు కావచ్చు, ఏదన్నా ఇంకేదన్నా మనం ఆన్లైన్ ద్వారా చేసేటప్పుడు మాత్రం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. పదే పదే పోలీసు వారు చెప్తున్న విషయాలు ఇవే అండి. ఎందుకంటే ఎక్కువ కూడా ఆన్లైన్ సైబర్ క్రైమ్ జరుగుతూ ఉన్నవి. ఎంతసేపు ఉన్న ఆన్లైన్ మోసాలు ఎక్కువైనాయి. ఏంటంటే ఈ మధ్య ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఇలాంటి మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. పోలీసు వాళ్ళు పదే పదే అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా కూడా మనం మోసాలు జరుగుతున్నాయని మళ్ళీ మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నాం. ఆ కంప్లైంట్ కాస్త మనకు నెల, రెండు నెలలు, మూడు నెలలు టైం పట్టినా సమయం పడుతుంది, కానీ జరగాల్సిన అన్యాయం అయితే జరిగిపోతుంది. సో ఈ కార్యక్రమం ద్వారా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా మనం అజాగ్రత్త ఉండొద్దు, జాగ్రత్తగా ఉండాలి. ఒంటి నిండా కళ్ళు పెట్టుకుని ఏదైనా ఒక అంశం మీద దృష్టి పెట్టుకొని జాగ్రత్తగా ముందుకెళ్ళినట్టయితే ఎక్కడ కూడా మోసపోవడానికి ఆస్కారం ఉండదని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇకనైనా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ మరో కార్యక్రమంతో మేము ముందుకు వస్తున్నాను. చూస్తూనే ఉండండి MeeTV news. నేను మీ ప్రసాద్.